అమెరికాకు చెందిన ఒక దైవజనుడు ఒక ఓడలో ప్రయాణిస్తూ ఓడలో ఉన్న వారందరికీ కరపత్రాలు అందిస్తున్నాడు. మిక్కిలి ఖరీదైన వస్త్రాలను ధరించిన ఒక ధనవంతునికి కూడా ఒక కరపత్రాన్ని ఇచ్చాడు. ఆ ధనవంతుడు ఎంతో కోపంతో దైవజనుని దూషిస్తూ, ఇదంతా ఎందుకు, దీనివల్ల ప్రయోజనం ఏమీ లేదు అన్నాడు. అందుకు ఆ దైవజనుడు, అయ్యా దయచేసి అలా అనకండి. 20 సంవత్సరాల క్రితం పాప జీవితంలో మునిగిపోయి ఉన్న నన్ను న్యూయార్క్ పట్టణంలో పలానా వీధి గుండా వెళ్తున్నప్పుడు ఆ వీధిలో ఉన్న ఒక చర్చి ముందుగా నడుస్తున్నాను. ఆ చర్చి బయట నిలబడి ఉన్న ఒక యవ్వనస్తుడు దారిన పోయే వారందరికీ కరపత్రాలను అందిస్తూ ఉండడం చూశాను. అతను నాకు కూడా ఒక కరపత్రాన్ని ఇచ్చి ఆరాధనలో పాల్గొనమని లోపలికి నన్ను ఆహ్వానించాడు. ఆ యవ్వనస్తుడు చూపించిన ప్రేమకు, ఆప్యాయతకు ఆకర్షితుడనైన నేను ఆ కరపత్రాన్ని తీసుకొని లోపలికి వెళ్ళి ఆరాధనలో పాల్గొన్నాను. అక్కడ బోధకుడు అందరూ మారుమనసు పొందవలసిన ఆవశ్యకతను గురించి చెప్తూ ఉంటే తన యొద్దకు వచ్చి వారిని యేసుప్రభు ఎంత మాత్రం త్రోసివేయడు అని చెప్పారు. ఆరాధన ముగిసిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. నేను పాపిని అనే గ్రహింపు నన్ను పట్టుకుంది. అప్పుడు నేను ఆ యవ్వనస్తుడిచ్చిన కరపత్రాన్ని చదవడం ప్రారంభించాను. అందులోని మాటలు నా హృదయాన్ని కదిలించాయి. నేను లోతుగా పశ్చాత్తాపడి నా పాపాలను ఒప్పుకొని మారుమనసు పొందాను. నేను పొందిన ఈ రక్షణ అందరూ సంపాదించుకోవాలనే సదుద్దేశంతో నేను గత 20 సంవత్సరాలుగా ఈ కరపత్ర సేవను చేస్తున్నాను. దీని ద్వారా అనేక మంది మేలు పొందుతున్నారు అని ఆ దైవజనుడు వివరించాడు. ఆ ధనవంతుని చెంపల మీద కన్నీళ్లు ధారాళంగా ప్రవహిస్తున్నాయి. అతడు వణుకుతున్న స్వరంతో, 20 సంవత్సరాల క్రితం ఆ వీధిలో మీకు ఆ కరపత్రాన్ని ఇచ్చిన ఆ యవ్వనస్తుణ్ణి నేనే. అయితే నేను ఆ సేవను విడిచిపెట్టి లోకంలో కలిసిపోయి డబ్బు వెంబడి పరిగెత్తుతున్నాను. ఈ 20 సంవత్సరాలను వృధా చేశాను. నేను న్యూయార్క్ తిరిగి చేరుకున్న తర్వాత వెంటనే మరలా ఈ కరపత్ర సేవను కొనసాగిస్తాను అన్నాడు.